నిద్రపోతున్న అధికార బృందం జిన్నార పరిధిలో పెద్దమ్మగూడ ఒకటి సున్నా సున్నా రెండు సర్వే నంబర్ భూమిలో గత ఐదు ఆరు రోజుల నుండి రాత్రి పగలు తేడా లేకుండా ఊట్ల గ్రామ పంచాయతీకి చెందినటువంటి ఫంక్షన్ హాల్ కి అక్రమంగా మట్టి రవాణా చేయడం జరుగుతుంది. ఇట్టి విషయాన్ని రెవెన్యూ అధికారులకు వివరించినా ఫలితం లేకుండా పోయింది. ఏ అధికారి మమ్మల్ని ఏమీ చేయలేరని యథావిధిగా అక్రమంగా మట్టి రవాణా చేయడం జరుగుతుందని ఈ విషయాన్ని రెవెన్యూ అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవడం లేదని మెదక్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి ప్రతాప్ రెడ్డి వివరించడం జరిగింది. ఇప్పటికైనా వారిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా రెవెన్యూ ఆఫీసులో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక లేని ఎడల కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుందని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి ప్రతాప్ రెడ్డి, జిన్నారం బీజేపీ మండల అధ్యక్షులు రాజిరెడ్డి, రమేష్, సుధాకర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీకి సంబంధించినటువంటి ఫంక్షన్ హాల్లోకి మూడు వేల ట్రిప్పుల వరకు మట్టిని తరలిస్తూ ఉన్నారు. మూడు రోజుల నుంచి రాత్రి పగలు తేడా లేకుండా జరుగుతుంది. నిన్న ఉదయం ఆర్ఐ గారికి ఫోన్ చేసి మీరు వాటిని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి, ఎందుకంటే రాత్రి పగలు తేడా లేకుండా నడిపిస్తూ ఉన్నారు, అది ప్రభుత్వ పొలం అని చెప్పినా కానీ తను పట్టించుకోలేడు. అదే పట్టించుకోకుండా నిన్న పంపించేస్తే మళ్ళా వాళ్ళను పంపించిన వాళ్ళను పక్కకు పెట్టేసి మళ్ళీ ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి కూడా మట్టి తరలిస్తూ ఉన్నారు. అంటే అధికారుల మీద ఎంత భయం ఉందో, ఏమి చేయలేరనా, లేకపోతే వీళ్ళకి డబ్బులు ఇచ్చినాము మా దగ్గరికి రాలేరనా, ఎంత దౌర్జన్యం ఉందో చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఒక రైతుకు సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళు మొన్న రాత్రి కూలగొట్టిరు. నిన్న అదే విషయం మీద పశువులకు పాకేస్తే కూలగొట్టిరు అని చెప్పేసి మేము సామాజిక మాధ్యమంలో పంపిస్తే ఇవాళ ఉదయం వాళ్లకు కన్వర్షన్ చేశారు. అంటే వాళ్ళు చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి ఈరోజు ఉదయం కన్వర్షన్ చేశారు. అంటే అధికారులు డబ్బు గుంజుకోవడానికి మామూలు ప్రజల మీద ఎంతటి దుర్మార్గమైన చర్య, వాళ్ళకు ఒక మూడు నాలుగు లక్షలు నష్టం చేశారు. అంటే ఇంత దుర్మార్గమైన చర్య పాల్పడొద్దని ఎంఆర్ఓ గారిని కోరుకుంటా ఉన్నాం. ఇంకా ఇట్లాంటి విషయాలు పునరావృతం కావద్దు.